Swamiye Sharanam ayyappa.
పూర్వకాలంలో అసురుల వంశానికి చెందిన మహిషి అనే ఒక రాక్షసి తీవ్రమైన తపస్సు మొదలుపెట్టింది. అరణ్యంలోని గంభీర నిశ్శబ్దంలో ఎండలోనూ వానలోనూ ఏకాగ్రతతో బ్రహ్మదేవా, నాకు అపారమైన శక్తి ఇవ్వాలి అని ప్రార్థిస్తూ శతాబ్దాలపాటు ధ్యానం చేసింది. తన తపస్సు వల్ల బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం.
నీ తపస్సు నన్ను సంతృప్తిపరిచింది. చెప్పు, నీ కోరిక ఏమిటి?
నాకు మరణం అనేది ఒక విష్ణువు మరియు శివుడి కలయిక వలన పుట్టిన శక్తి చేత తప్ప జరగకూడదు. ఇతర ఏ శక్తి చేతనైనా నేను చంపబడకూడదు.
బ్రహ్మ కొద్దిసేపు ఆలోచించి తన నియమాల ప్రకారం ఆ వరమిచ్చాడు. అంతే, ఆ వరం లభించిన వెంటనే మహిషి రూపం మారింది. ఆమె శక్తి పర్వతాల్లా పెరిగింది. దేవతలను అవమానిస్తూ, వేదాలు చెరిపేస్తూ, లోకాల్ని భయపెడుతూ సంచరించింది. ఇంద్రలోకం కూలిపోతుందనిపించేంత విధ్వంసం చేసింది. దేవతలు భయపడి పరుగుతీశారు. వానలు ఆగిపోయాయి. యజ్ఞాలు నిలిచిపోయాయి. మానవలోకం ఆర్తనాదాలతో నిండిపోయింది. ఇంద్రుడు శివుని పాదాలపై పడిపోయి చెప్పాడు.
ప్రభూ, మహిషి శక్తి అప్రతిహతం. బ్రహ్మవరం వలన మేము ఏమీ చేయలేకపోతున్నాం.
శివుడు గంభీరంగా కళ్ళు మూసి ధ్యానించాడు.
ఆమె మరణం పత్తంతా నా శక్తి విష్ణుమూర్తి శక్తి కలయికతో పుట్టిన బిడ్డ చేతనే సంభవిస్తుంది.
శివుడు, ఇంద్రుడు కలిసి విష్ణువును ప్రార్థించారు. విష్ణువు చిరునవ్వుతో అన్నాడు, లోకాల రక్షణ కోసం నేను మోహిని రూపంలో సహాయపడతాను. అలా మహత్తర దివ్యశక్తితో విష్ణువు అందమైన మోహిని అవతారం ధరించాడు. ఆ రూపాన్ని శివుడే ప్రశంసించాడు. అది ఒక దైవ సంకల్పం, దైవయుక్తి. ఆకాశం పొద్దుపొడుస్తుండగా ఒక చిన్న బంగారు వెలుగు నీళ్లమీద మెరిసింది. పాండ్యరాజు రాజశేఖరుడు ఆ మార్గంలో వెళుతూ ఆ వెలుగు చూసి ఆగిపోయాడు. అక్కడ దివ్యకాంతిలో మెరిసే ఒక శిశువు, కళ్లలో కరుణ, నుదుటిపై తేజం, భుజం మీద బంగారు గంటలు.
రాజశేఖరుడు ఆశ్చర్యంతో మోకాలిపై కూర్చుని, ఈ బిడ్డ సాధారణుడు కాదు అని భావించాడు. రాజు శిశువును ఒడిలోకి తీసుకుంటూ, ఇప్పటి నుండి నువ్వు నా కుమారుడు, మణికంఠుడివి అని నిశ్చయించాడు.
పాంపానది వద్ద దొరికిన దివ్య శిశువును రాజశేఖరుడు ఆనందంతో ఒడిలో పట్టుకుని రాజభవనానికి వచ్చాడు. రాణి ముందుకు వచ్చి రాజును చూసింది. రాజు చెప్పాడు, దేవతలు మనకు ఇచ్చిన వరం మన కుమారుడు. రాణి శిశువును చూసి వెంటనే ముఖంలో వెలుగు వచ్చింది. ఆమె ప్రేమగా చేతిలోకి తీసుకుని, మనింటికి శుభం వచ్చింది అని అనుకుంది.
అయ్యప్ప చిన్న వయసులోనే అడవిలో ఉన్న గురుసంతానం ఆశ్రమానికి పంపబడాడు. అక్కడ అతను శాస్త్రాలు, ఆయుధాలు, ధ్యానం, ధర్మమార్గం అన్నింటినీ ఆశ్చర్యం కలిగించే వేగంతో నేర్చుకున్నాడు. ఆశ్రమంలో అందరూ అయ్యప్ప చిన్న వయసులోనే దివ్యశక్తి ఉన్నాడని గ్రహించారు. ఆ ఆశ్రమంలో గురువుకు ఒక కుమారుడు ఉన్నాడు. పూర్వం జరిగిన ప్రమాదం వలన ఆ బాలుడు చూపు మరియు మాట రెండూ కోల్పోయాడు. ఆ బాలుడి బాధను చూసి గురువు ఎప్పుడూ విచారంగా ఉండేవాడు. ఒకరోజు అయ్యప్ప ఆ బాలుడి పక్కన కూర్చున్నాడు. తన మనసు నిండా కరుణతో అతని తలపై చేతిని ఉంచి లోతుగా ధ్యానం చేశాడు. అయ్యప్ప యొక్క దివ్యశక్తి ఆశ్రమంతా పసిగట్టేలా వెలుగులా ప్రసరించింది. కొద్ది క్షణాల్లో ఆ బాలుడి కళ్లలో వెలుగు తిరిగి వచ్చింది. అతని నిశ్శబ్దానికి కూడా ముగింపు వచ్చింది. అతను మాటల్ని తిరిగి సంపాదించాడు. ఆశ్రమం ఆనందంతో నిండిపోయింది. సాధారణ అద్భుతం కాదని, దివ్యశక్తితో జన్మించిన అయ్యప్ప స్వామి మహిమ అని గ్రహించాడు.
అయ్యప్ప పెరుగుతున్న కొద్దీ అతని బలం, జ్ఞానం, ధర్మం మొత్తం రాజ్యంలో పేరు తెచ్చాయి. రాజు రజశేఖరుడు కూడా నా తర్వాత రాజ్యం పాలించగలిగేది అయ్యప్పే అనే భావనలో ఉండేవాడు. కాని ఇదంతా అందరికీ నచ్చలేదు. రాజ్యంలో ఒక ధూర్తమంత్రి తన స్వార్థం కోసం అయ్యప్ప రాజయ్యేలా అనుమతించకూడదు అని నిర్ణయించాడు. ఒకరోజు రాజు అయ్యప్పను రాజ్యానికి ఉత్తమ వారసుడిగా ప్రకటించాలని ఉద్దేశించిన విషయాన్ని విని అతని కోపం శిఖరానికి చేరింది. రాజును హెచ్చరించడానికి కూడా ప్రయత్నించాడు. కాని రాజు అతని తప్పు మాటలను గమనించి కఠినంగా హెచ్చరించాడు. రాజు దగ్గర ఓడిపోయిన మంత్రి తన తదుపరి కుట్రకు సిద్ధమయ్యాడు. అతను నేరుగా రాణి దగ్గరకు వెళ్లి ఆమె మనసులో విషం నింపాడు. అయ్యప్ప రాజైతే నీ కుమారుడు సింహాసనం ఎక్కలేడు అని ఆమెను భయపెట్టాడు. అలా రాణి కూడా అబద్ధపు ఆలోచనలలో చిక్కుకుంది.
రాణి మంత్రి వద్ద ప్రేరేపింపబడి ఒక నల్లమాంత్రికుడిని రాజమహల్కు రహస్యంగా పిలిపించింది.
అతనితో అయ్యప్పను కనిపించకుండా శాపంతో నశింపజెయ్యమని ఆజ్ఞాపించింది. కాని అయ్యప్ప పుట్టుకతోనే దివ్యశక్తితో ఆ మాంత్రికుడి మంత్రాలు మహల్స్ను దాటకముందే అయిపోయాయి. అయ్యప్పకు ఏమీ కాలేదు. ఈ ప్రయత్నం విఫలమైంది. రాణి మరియు మంత్రి మరుసటి ప్రయత్నాన్ని ప్రారంభించారు. ఈసారైనా రాజును తప్పుదోవబట్టించి అయ్యప్ప తినే భోజనంలో విషం కల్పించేందుకు ప్రయత్నించారు. కాని అయ్యప్ప భోజనం చేయబోతున్న క్షణంలోనే ఒక దివ్యకాంతి అక్కడ ప్రత్యక్షమైంది. అది మహాదేవుడే. శివుడి దివ్య సంకేతంతో అయ్యప్ప ఆహారం రక్షించబడింది. రాణి యొక్క రెండో కుట్ర కూడా విఫలమైంది. చివరి ప్రయత్నంగా రాణి తీవ్రమైన తలనొప్పి నటన ప్రారంభించింది. రాజ్యం నలుమూలల నుండి వైద్యులు వచ్చి చూడగా ఎవ్వరూ రాణికి వ్యాధి తొలగలేకపోయారు. అందరికీ నిజంగా ఆమెకు ఏదో భయంకరమైన వ్యాధి ఉన్నట్లు అనిపించింది. కాని అదంతా ఆమెకు ఇష్టం మేరకు నాటకమే. రాజు బాధతో అయిపోయాడు. రాణి నాకు రాజ్యం రక్షకుని పాలు కావాలి అని నటనలో చెప్పడంతో రాజ్యం ఒక గందరగోళంలో పడిపోయింది. అప్పుడు అయ్యప్ప స్వామి ముందుకు వచ్చాడు. రాణి ఆరోగ్యం కోసం అడవి పులిపాలే అవసరమని ప్రకటించి దాన్ని తీసుకురావడానికి సిద్ధమయ్యాడు. ఇలా అయ్యప్ప తన గొప్ప పరీక్షను స్వీకరించాడు. పులిపాల మిషన్ ప్రారంభం.
Manikanta అరణ్యంలో అడుగుపెట్టగానే అరణ్యదేవతలు గాలి రూపంలో ఆయనను రక్షించాయి. ఒకరోజు ఆయనను ఒక భారీ రాక్షసి ఎదుర్కొంది, మహిషి. అది యుద్ధం కాదు, అది దైవ నిర్ణయం. Manikanta తన ధనుస్సులు పైకెత్తి దివ్య బాణాన్ని సంధించాడు. బాణం పర్వతాన్ని చీల్చి మహిషిని కూలదీసింది. ఒక్క క్షణంలో మహిషి తన శాపం నుండి విముక్తి పొంది నిజరూపానికి వచ్చింది. ఆమె నమస్కరిస్తూ, ప్రభు, నన్ను మోక్షపరిచావు అని చెప్పి తపస్సులో లీనమైంది. మహిషిని సంహరించిన తర్వాత అరణ్యదేవతలు పులులను పంపారు. పులి దగ్గరకు వచ్చి నమస్కరించినట్టు తల వంచింది. Manikanta దానిపై ఎక్కాడు. మిగతా పులులు వెనుక నడిచాయి. ఇది అరణ్యదేవతలు పంపిన సంకేతం. ఈ శిశువు సాధారణుడు కాదు.
Manikanta పులుల సేనతో రాజభవనానికి చేరుకోగా ప్రజలు భయంతోనూ ఆశ్చర్యంతోనూ నిలిచిపోయారు. రాజు పరుగున వచ్చి అతన్ని ఆలింగనం చేసుకున్నాడు. అప్పుడే దేవలోకం నుండి ఒక ప్రకాశం దిగింది. శివుడు, విష్ణువు మరియు దేవతలు ప్రత్యక్షమయ్యారు. రాజశేఖరుడా, ఇతడు అవతార పురుషుడు. మహిషిని సంహరించేందుకే పుట్టిన దేవుడు అయ్యప్పస్వామి. రాణి పాదాల మీద పడిపోయి క్షమాపణ కోరింది. Manikanta మృదువుగా నవ్వుతూ, నేను కోపం పెట్టుకోవటానికి కాదు, ధర్మం కోసం పుట్టాను అన్నాడు. అయ్యప్పస్వామి ఒకే అభిలాష కోరాడు. నా భక్తులు మల ఎక్కి ఇరుముడి కట్టుతో వస్తే వారి మనసులు పవిత్రమవుతాయి. ఆ స్థలం శరణాలయం కావాలి. ఆయన శబరిదేవికి ఆ స్థానాన్నిచ్చాడు. ఆమెకు బోధిస్తూ, ఇక్కడే భక్తులకు శరణమిస్తాను. ఆ మాట చేసినట్టే అయ్యప్పస్వామి శబరిమలలో స్థిర రూపంలో ప్రతిష్ఠించారు.
భవంతు. భక్తులారా, మీరు సెలవైన ఈ వీడియోను లైక్ చేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.